పూజ చేశారు, చక్కగా హ్యాపీగా ఆనందంగా ఉన్నారు. ఆ మరుసటి రోజు లేక ఆ రోజు సాయంత్రము ఎదుటి వారి గురించి నెగిటివ్గా మాట్లాడటం మొదలు పెడుతూ ఉంటారు. మరి ఉదయం నుంచి భగవంతుడు ప్రార్థనలో ఉన్నారే, ఉదయం నుంచి మీ సమస్య తీరాలి అని భగవంతుడిని వేడుకున్నారే, మరి అరగంటకో గంటకో సాయంత్రానికో మరనాడుకో మీరు ఎదుటి వారి గురించి లోపాల్ని ఎదగటం మొదలు పెట్టారు కదా. ప్రతి వ్యక్తిలోనూ భగవంతుడు ఉంటాడు అని కదా మనం చెప్తూ ఉన్నాం. మరి ఎప్పుడైతే మీరు భగవంతుడిలో లోపాలు ఎదుగుతున్నట్లే కదా, మరి అక్కడ మీకు ఫలితం వస్తుందా? ఒక్కసారి మీరు మనసు పెట్టి ఆలోచించండి. నేను చెప్పింది నిజము అని మీరు నమ్మనక్కర్లేదు. మీ మనసు పెడితే మీకు నిజమేదో అబద్ధమేదో మీకే అర్థమవుతుంది. అలా చేసి ఉంటే మీరు ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని హోమాలు చేసినా, ఎన్ని మంత్రాలు చదివినా మీకు ఫలితం రాదు. ఆ విశ్వశక్తి, ఆ దైవశక్తి మీకు సపోర్ట్ చెయ్యరు. కాబట్టి ఈ రోజు నుంచే పూజలు, వ్రతాలు, హోమాలతో పాటుగా మానవ ప్రయత్నంగా మనం ఎదుటి వారిని నిందించకుండా, ఎదుటి వారిని లోపాలని మనం చూడకుండా ప్రతి వ్యక్తిని గౌరవిస్తూ మీరు మీలో కోపము, ఈర్ష, ద్వేషము, అసూయల్ని మీలోంచి బయటకు తీసేయండి. ఇలా తీసివేసిన తర్వాత మీరు ఏ పూజ చేసినా, ఏ హోమం చేసినా, ఏ మంత్రం చదివినా మీకు ఈజీగా మీ కోరికలు మేనిఫెస్ట్ అయితే తీరుతాయి.
నమస్కారం అండి, నా పేరు పాపిరెడ్డి. నేను JKR గారిని కలవటానికి బిజినెస్ ముందు వచ్చాను. ఒకసారి హైదరాబాద్కి వచ్చారు అప్పుడు. అయితే గురువుగారు, నేను బిజినెస్ పెట్టాలనుకుంటున్నాను, నా బిజినెస్ పెడితే మళ్ళీ వెనక తిరగకుండా చూడాలి అని చెప్తే ఒక పేరు చెప్తాను నాయన, శుభ్రంగా అది పెట్టుకోండి, అంచెలంచెగా ఎదిగిపోతారని చెప్పేసి నాకు శ్రేష్ఠ అనే ఉత్తమమైన పేరు అని చెప్పి నా షాప్కి పెట్టమని చెప్పారు. అది పెట్టిన తర్వాత అంచెలంచెలుగానే ఎదుగుతూనే ఉన్నాను తప్పితే ఏం లేదు. బ్రహ్మాండంగా సంపాదిస్తున్నాను, నెల నెల లక్షల కోట్లు సంపాదిస్తా ఉన్నాను. మంచిగా విల్లాలు కొనుక్కున్నాను, ఒక మంచి విల్లా కొనుక్కున్నాను. తర్వాత 3 కోట్లు పెట్టి ప్లేస్ కొనుక్కున్నాను. బ్రహ్మాండంగా ఉంది. గురువుగారికి పాదాభివందనాలు. ఇక్కడికి ఈరోజు నేను ఉండేది హైదరాబాద్లో. అయితే విజయవాడలో ఎట్లా పూజ ఉంది అని చెప్పేసి అన్నారు. మరుక్షణమే ఇప్పుడు దాదాపుగా గురుగారిని కలవక సంవత్సరం అవుతుంది. ఏంటి మధ్య మధ్యలో ఫోన్ చేస్తున్నాను కానీ ఇట్లా పూజిందని ఆయన చాలా మంచిగా ఉంటుంది, ఇంకా రండి అని చెప్పేసి అన్నారు. మనశ్శాంతి ఉంటుంది, అన్నీ ఉంటే హ్యాపీగా ఉంటుందంటే నేను వచ్చి పూజలో పాల్గొనడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది.